రాష్ట్ర మంత్రులు ఎవరికి కూడా అనుభవం లేని వారికి ఇచ్చేసి అన్ని శాఖల మీద లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు పెత్తనం చేస్తూ శాఖల మధ్య సమన్వయం లేకుండా మనం ఇవాళ చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో శాంతి భద్రత పరిస్థితి చూస్తుంటే మరి శాంతి భద్రతలో ఈ దేశంలో అట్టడుగు స్థానంలో ఈ రాష్ట్రం ఉందంటే మరి పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి పంచాయతీరాజ్ శాఖ మంత్రి అప్పచెప్పారు. ఆయన యొక్క విధి విధానాలు మరి అనేకమైనటువంటి మార్పులు, పిచ్చ పిచ్చ మార్పులు చేయటం వలన వ్యవస్థలో మరి ఆయన యొక్క అనుభవ రాహిత్యం, అంతేకాకుండా ఉదయం ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, రాత్రికి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఇంకో మాట మాట్లాడే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తానే ఉన్నారు. సాక్షాత్తు చంద్రబాబు గారు వాళ్ళ మీడియాలో మాట్లాడుతూ ఎమ్మెల్యేలు సరిగా పనిచేయట్లేదు కాబట్టి వాళ్ళ యొక్క రికార్డులన్నీ నా దగ్గర ఉన్నాయి, ఎమ్మెల్యేలు గ్రామాల్లో తిరగట్లేదని చెప్పని చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యేలు అయితే మా యొక్క నిబంధనలు మేము ఏదైనా గ్రామాల్లో పరిస్థితులు ప్రభుత్వాన్ని చెప్తా ఉంటే పట్టించుకోవట్లేదని అసెంబ్లీ సాక్షిగా వాళ్లే చెప్తున్నారు. ఓ అదేవిధంగా వీళ్ళ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ కానివ్వండి, జనసేన ఎమ్మెల్యేలు అయితే ఒక అడుగు ముందుకేసి మా లెటర్ ప్యాడ్లన్నీ ఇచ్చినా కూడా లెటర్ ప్యాడ్లు అయితే అయిపోయినాయి కానీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించట్లేదని అసెంబ్లీ సాక్షిగా వాళ్లే చెప్తున్న సంగతి రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. మరి ఈ రోజున ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. రేపు ఉదయం ఆయా జిల్లా హెడ్ క్వార్టర్లకి ఈ కోటి సంతకాల సేకరణ ద్వారా ఈ మా గన్నవరం నియోజకవర్గంలో సేకరించినటువంటి సుమారు మండలానికి పదివేల చొప్పున నాలుగు మండలాల మీద నలభై వేలు సేకరించడం జరిగింది. ప్రజల నుంచి కూడా విశేషమైనటువంటి స్పందన వచ్చింది. ఈ యొక్క నలభై వేలని అదేవిధంగా ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలు కూడా మేము కృష్ణా జిల్లా మా పార్టీ అధ్యక్షుల వారికి రేపు ఉదయం పదకొండు గంటలకి గన్నవరం పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి మేము అక్కడికి చేర్చడం జరుగుతుంది. తద్వారా మరి రాష్ట్ర కార్యాలయానికి పదిహేనవ తారీఖు, అదేవిధంగా పదిహేడవ తారీఖు గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకుని ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏదైతే ప్రైవేటు కాలేజీలని కాలేజీలని ప్రైవేటీకరణ చేయడానికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రయత్నిస్తా ఉందో ఆ ప్రయత్నాన్ని మేము అడ్డుకుని ప్రజల పక్షాన పోరాటం చేస్తా ఉంది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు ఉదయం పదకొండు గంటలకు మా మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడి నుంచి గన్నవరం పార్టీ కార్యాలయం నుంచి వేలాదిగా మరి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరినీ తీసుకుని జిల్లా పార్టీ కార్యాలయాన్ని తరలించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని ఇప్పటికే వాళ్ళ ప్రజలు ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతని ఈ సంతకాల ద్వారా తెలియజేశారన్న సంగతి పత్రికా ముఖం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.